నలాది దాస్ గారి ఉద్యోగ విరమణ మరి ఫంక్షన్కి విచ్చేసినటువంటి దాస్ గారి బంధుమిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అయ్యగారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు నాలాది దాస్ గారు ఉద్యోగ విరమణ సందర్భంగా మనందరం ఇక్కడ మరి ఏకమయ్యేటట్టుగా మరి దేవుని యొక్క కృప వల్ల మనందరం కూడా ఇక్కడ సమావేశం అవటం చాలా సంతోషం. దాస్ గారి గురించి ఇందాక సోదరి చెప్పినట్టుగా మృదు స్వభావి, ఒక మంచి మిత్రుడు, స్నేహశీలి. మరి ఎవరికి కూడా ఎలాంటి ఒక హాని చేయాలనో లేదా ఒక నష్టం చేకూర్చే విధంగా ఎప్పుడు కూడా అతని నోటి నుంచి మేము అయితే వినలేదు. తన పని తను చేసుకుంటూ వీలైతే 10 మందికి సహాయం చేసేటటువంటి స్వభావం కలిగినటువంటి ఒక మంచి మహోన్నతమైనటువంటి వ్యక్తి నాలాది దాస్ గారు. మరి సహజంగా ఎవరికైనా ఈ రోజుల్లో గవర్నమెంట్ ఉద్యోగం వచ్చిందంటే దేవుని కృప అతనికి ఉందని చెప్పి మనం చెప్పుకుంటాం. అతని యందు దేవుడు కరుణించాడు అని చెప్పుకుంటాం. మరి ఒకే వ్యక్తికి రెండో ఉద్యోగం కూడా వచ్చిందంటే దేవుని కృప మెండుగా ఉందని చెప్పి మనం నాలాది దాస్ గారికి మనం చెప్పుకోవచ్చు. దానికి మనం మంచి చేస్తే దేవుడు మనకి మంచిగానే చేస్తాడు అని చెప్పుకోవడానికి ఉదాహరణే మనం మా మిత్రుడు దాసు గారిని చూపించి చెప్పుకోవచ్చు. మరి దాసు గారు ఇందాక చెప్పినట్టు ఎన్నో ఒడిదుడుకుల్ని, కష్ట సుఖాలని ఎదుర్కొని ఈ స్థాయిలో చక్కగా నిలబడటం, అతను ఒక జననం, ఒక పిల్ల, ఒక బాలుడిగాను, ఒక విద్యార్థిగాను, ఒక ఉద్యోగస్తుడిగాను, తర్వాత ఒక మంచి భర్తగాను, తర్వాత మరి ఒక మంచి తండ్రిగాను, మరి ఇప్పుడు తాతగా కూడా మరి వారు దేవుని ఆశీర్వదించడం చాలా సంతోషం. అంటే దేవుడు ఏదైతే ఒక కార్యానికి, ఒక మంచి కార్యానికి ఒక మనిషిని ఈ భూమి మీదకి పంపించాడో అతని యొక్క దేవుని పంపించినటువంటి ఆశయాల్ని అన్ని విధాలుగా కూడా సంపూర్ణంగా పూర్తి చేసినటువంటి వ్యక్తి నాలాది దాసు గారు. వారి బిడ్డలను కూడా మరి వారు ఎలాగైతే క్రమశిక్షణగా శాంతంగా ప్రశాంతంగా మరి ఉంటాడో అదేవిధంగా వారి బిడ్డలను కూడా ఒక చక్కటి దారిలో పెంచి మరి ఉన్నతమైనటువంటి స్థానాల్లో ఈ రోజున విదేశాల్లో కూడా సేవలు అందించటం, మరి వారు భారతదేశ మిలిటరీలో చేరి దేశ సేవ చేయటం, అందులో కూడా చక్కటి సర్వీస్ చేసుకోవటం, మళ్ళీ ఇక్కడ వచ్చి బ్యాంకులో కూడా మంచి సర్వీస్ చేసుకొని చక్కగా సుఖ సంతోషాలతో రిటైర్మెంట్ అయ్యి మరి ఈ రోజున ఉద్యోగ విరమణ పొందుతున్నటువంటి నాలాది దాసు గారికి మా మాజీ సైనికులందరి తరఫున కూడా, మేము కూడా ఒక మాజీ సైనికులమే. మా మాజీ సైనికుడు కేవలం ఉద్యోగం చేసుకొని ఆ బాధ్యతల వరకు కాకుండా సమాజంలో కూడా ఒక మంచి పేరు ప్రతిష్టలు పొంది తన కుటుంబాన్ని ఒక మహోన్నతమైనటువంటి స్థానంలో నిలబెట్టుకున్నటువంటి దాసు గారికి మా మాజీ సైనికులందరి తరఫున మనందరి తరఫున కూడా ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తూ మీరు రిటైర్మెంట్ జీవితంలో కూడా ఇంకా చక్కగా ఆ దేవుని సేవలో ప్రజల సేవలో కూడా తరిస్తూ మంచి పేరు ప్రతిష్టలు పొంది నిండు నూరేళ్ళు భార్య భర్తలు ఇద్దరు కూడా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you.